హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి బోండాలు ప్రిపేర్ చేస్తున్నానండి. బోండాలు ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బోండాలు ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు మైదా వేసుకోవాలి. అలాగే 2 కప్పులు మైదాకి 1 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. 1 కప్పు పెరుగు వేసుకోవాలి. అదే 1 కప్పు తీసుకున్నట్టయితే అరకప్పు బియ్యం పిండి, అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. పెరుగు మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకసారి వేసుకుంటే పిండి కొంచెం జోరు అయిపోయిందంటే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ తగినట్టుగా కలుపుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడాను మరీ పలచగా కాకుండా కొంచెం ఇలా మీడియంగా ఉండేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పిండి నైట్ నేను కలుపుకున్నాను. నైట్ కలుపుకుంటే పొద్దున్నకి బోండాలు బాగా వస్తాయి. లేదు ఒకవేళ త్వరగా కావాలి అని అనుకుంటే ఒక 2 గంటల ముందు కలిపైనా పెట్టుకోవచ్చు. పిండిలోని పెరుగు కొంచెం పులిసింది వేసుకుంటే పిండి చక్కగా నానుతుందన్నమాట. ఇంకా ఈ పిండిలోని ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా చిన్నగా కట్ చేసుకున్నాయి. అలాగే ఒక ఇంచు అల్లం తీసుకొని చిన్నగా తురిమేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే రుచికి తగినంత సాల్ట్, అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా పిండి మొత్తం ఇలాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక్కోటి బోండాల కింద వేసుకోవాలి.
ఇలా వేసుకొని ఒకవైపు కొంచెం వేగిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకుంటే పైన వేగిపోతుంది, లోపలైతే కొంచెం వేగదు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండి కూడాను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, బోండాలు రెడీ అయిపోయాయి. చక్కగా బియ్యపిండి వేయటం వల్ల క్రిస్పీగా ఉండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.